అందరికీ జై భీములు. నా పేరు పాలడుగు శ్రీనివాస్, మాది ఖమ్మం జిల్లా. నేను ఎంఆర్పిఎస్ జిల్లా ఫౌండర్ అధ్యక్షునిగా పనిచేశాను. తర్వాత కాన్షీరామ్ గారి ఐడియాలజీతోని కాన్షీరామ్ గారితో కూడా కలిసి పనిచేయడం జరిగింది. తదనంతరం ఎన్జిఓ సంఘాల పనిచేశాము. తక్కువ నెట్వర్క్లో కూడా పనిచేయడం జరిగింది. మా సుధాకర్ అన్న నాయకత్వంలో మేము బీబీఎస్ఎల్లో కూడా పనిచేసాం. మేము లక్ష్మీ మా ఇంట్లో భాగంగా ఉన్న చిందు గారు, సురేష్ అన్న గారి మార్గదర్శకంగా పనిచేయడం కూడా ఉన్నాము. దీని ద్వారా ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమాలను అన్నింటినీ చూసినాము. కానీ అసలైన ఉద్యమాలు చేస్తేనే మన దళితులకి అనే ఉద్దేశం మీద ఒక గొప్ప ఆలోచనతో ప్రపంచం మొత్తాన్ని కూడా స్టడీ చేసి, దాంట్లో భారతదేశాన్ని ఇంకా ఎక్కువగా స్టడీ చేసి, భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థని క్షుణ్ణంగా పరిశీలన చేసి దీని నిర్మూలన కోసం ఏం చేయాలనే ఉద్దేశం మీద నిన్నే సురేష్ అన్న ఏదైతే తలపెట్టిండో ఈ DLF ఆర్గనైజేషన్ని, దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ముందుకు తీసుకుపోవటానికి కార్యకర్తగా బాధ్యతతో పనిచేయాలని ఆ రకమైన నిర్ణయం తీసుకొని ఇక్కడికి రావటం జరిగింది. నవీన్.